తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
తిరుపతిలోని పలు హోటళ్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. దాదాపు రోజుల తరబడి నిల్వ ఉంచినటువంటి ఆహారాన్ని గుర్తించారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇది భోజనం తర్వాత కిల్లి రూపంలో ఇచ్చేటువంటి ఈ పదార్థం ఎలాగ ఉందో చూడొచ్చు. సార్, ఎన్ని రోజులు సంబంధించింది? సో దాదాపు 3-4 రోజులకు సంబంధించినటువంటి కిల్లీలుగా తెలుస్తుంది. ఇది ఫ్రిడ్జ్ లో పెట్టి సర్వ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం ఒకసారి చూడొచ్చు, చికెన్ కి సంబంధించి అంటే చికెన్, ఫిష్ ఏ రకంగా వాళ్ళు నిల్వ ఉంచారో మనం గమనించవచ్చు. అదే రకంగానే ఫ్రాన్స్ కూడా మనకి కనిపించవచ్చు. అంటే దీన్ని ప్రిజర్వ్ చేసి ఉంచి ఇక్కడికి వచ్చేటువంటి కస్టమర్స్ కి వాళ్ళు అప్పటికప్పటికి చేసి ఇస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. చికెన్ కి సంబంధించి అంటే ఇది దాదాపు 2-3 రోజుల క్రితం ఏదైతే షాప్ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ఫ్రిడ్జ్ లో పెట్టినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో కంప్లీట్ గా ఫుడ్ సేఫ్టీ అధికారులు మొత్తం ఈ రీనెస్ట్ హోటల్లో దాడులు నిర్వహిస్తున్నారు. అనేకమైనటువంటి ఆహార పదార్థాలని గుర్తించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి సార్తో వెళ్దాము. లోపల కోల్డ్ రూమ్ ఇది. ఈ కోల్డ్ రూమ్ లో ఎటువంటి ఆహార పదార్థాలు ఉన్నాయో మనం గుర్తించే ప్రయత్నం చేస్తాము.
రైస్
సో కంప్లీట్ గా ఇక్కడ లోపల చూడొచ్చు, రైస్ కి సంబంధించి కావచ్చు, లేదంటే ఫుడ్ అవన్నీ కూడా దాదాపు రోజుల తరబడి నిల్వ ఉంచినటువంటి పరిస్థితి. న్యూడిల్స్ చూడొచ్చు, కోడిగుడ్లు. సార్, కోడిగుడ్లు ఎన్ని రోజులు సార్ ఇది?
ఇది వాటర్లో పెట్టారండి చూడండి.
సార్ అంటే ఇవాళ ఉడకబెట్టిందా లేకపోతే ఇంతకు?
ప్రీవియస్.
సో చికెన్ చూడొచ్చు సార్, ఇది ఎన్ని రోజులు సార్?
2-3 రోజుల నుంచి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే బిర్యానీ కూడా డీప్ ఫ్రీజర్లో పెట్టారు, కోల్డ్ రూమ్లో పెట్టారు.
స్మెల్ వస్తుంది బిర్యానీ.
బాగా పాడైపోయింది, స్టైల్ అయిపోయింది.
స్మెల్
రైస్ కూడా స్మెల్ వస్తూ ఉంది
చూడండి, రైస్ స్మెల్ ఫుల్గా స్మెల్ వస్తుంది.
పక్కన.
సో ఇది బాస్మతి రైస్ కి సంబంధించింది సార్. ఇది ఐడెంటిఫై చేస్తారా ఎన్ని రోజులు దాన్ని?
అంటే స్టైల్ అయిపోయింది మొత్తం, వాసన వస్తూ ఉంది పక్కన. అంటే యాక్చువల్గా ఏంటంటే మీ ద్వారా మేము తెలియజేసేది అంటే ఈ స్టోర్ రూమ్లో వండిని, ఇప్పుడు రా మెటీరియల్ పెట్టుకోవడానికి ఉపయోగించే స్టోర్ రూమ్ని కానీ రిఫ్రిజర్స్ కానీ వండిన ఆహార పదార్థాలు మిగిలినవి, అంటే మిగిలిన ఏదైనా నాన్ వెజ్ పావు కిలో అర కిలో పెడతారు. కానీ ఈ హోటల్లో 10 రకాల వండినవి ప్లస్ స్టైల్ అయిపోయిన ముడి సరుకులు కూడా స్టైల్ అయిపోయినాయి చూడండి.
మష్రూమ్స్.
మష్రూమ్ స్టైల్ అయిపోయినాయి, రైస్ పెట్టారు, బిర్యానీ పెట్టారు, చికెన్స్ పెట్టారు. తర్వాత raw material, raw chicken mutton కూడా చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఏ డీప్ ఫ్రీజర్లో కూడా డీఫ్రాస్ట్ చేయాలి, 4-5 సెంటీమీటర్ల మందాన మన ఐస్ పెరిగిపోయి ఉంది. తర్వాత ఐస్ ఇక్కడ దీంట్లో మన ఐస్ క్రీమ్ దాంట్లో కూడా అన్నీ పడేశారు. ఐస్ క్రీమ్ ఛాంబర్ అంటే సపరేట్గా ఉంటుంది, దాంట్లో మిగతా అన్నీ కూడా పడేశారు. యాక్చువల్గా శానిటైజింగ్ కండిషన్స్ లేవు. తర్వాత మేము ఇంప్రూవ్మెంట్ నోటీస్ అయిపోతున్నాం. ఇంప్రూవ్మెంట్ చేసుకోకపోతే మాత్రం ఈ కండిషన్స్ అన్నింటిలో కూడా లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఇదే కండిషన్ కంటిన్యూ అయితే మాత్రం లైసెన్స్ క్యాన్సిల్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
నిబంధనల ప్రకారం ఎన్ని రోజులు ముందు ఆహారం తీసుకోవాల్సి వస్తుంది? అంటే ఆహారానికి సంబంధించినటువంటి పదార్థం.
నిబంధనలు అంటే ఏంటంటే వేడి ఆహార పదార్థం ఏమంటున్నాడు, ఫ్రెష్ ఏదైనా మనం కన్జ్యూమర్గా కోరుకునేది ఏంది, ఫ్రెష్గా వండి ఇవ్వమని చెప్తాం. ఇట్లా కోల్డ్ రూమ్లో పెట్టి మిగిలిపోయిన ఆహార పదార్థాలు డీప్ ఫ్రీజర్లో పెట్టి ఇవ్వటం చాలా నేరం. ఎందుకంటే స్టైల్ అయిపోద్ది. ఇప్పుడు రైస్ కూడా స్టైల్ అయిపోయింది, బిర్యానీ స్టైల్ అయిపోయింది, చికెన్ స్టైల్ అయిపోయింది. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా స్టైల్డ్ పదార్థాలు, ఆహార పదార్థాలు రెడీ టు సర్వ్. ఇవన్నీ అది నేరం. ఎందుకంటే మనం ఏ కన్జ్యూమర్ అయినా కోరుకునేది ఏంటంటే ఫ్రెష్గా కోరుకుంటాడు. ఇవాళ ఏది కూడా నిల్వ ఉంచాల్సిన అవసరం లేదు. చికెన్ కానీ మటన్ కానీ రా మటన్ 10 నిమిషాల్లో ఇస్తున్నారు. దాన్ని ఇమీడియట్గా ఉండి దాన్ని నిల్వ ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ రూమ్లో పెట్టి సప్లై చేయాల్సిన అవసరం లేదు. మేము మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే యజమానులందరికీ ఇక్కడ ఎందుకంటే జనం మూవ్మెంట్ ఎక్కువ, పబ్లిక్ పిలిగ్రిమ్స్ రోజు 50,000 నుంచి 1,00,000 మంది వస్తూ ఉన్నారు. ఏది పెట్టినా తింటారనే ఉద్దేశంలో హోటల్స్ ఉన్నట్టు కనపడతా ఉంది. మేము దీన్ని గట్టి చర్యలు తీసుకుంటాం, ఎవరిని ఉపేక్షించేది లేదు. ఇవాళ 20 టీములతో మా కమిషనర్ గారి ఆదేశానుసారం, లీగల్ మెట్రాలజీ కమిషనర్ గారి ఆదేశానుసారం 20 టీములు ఫుడ్ సేఫ్టీ, 20 టీములు లీగల్ మెట్రాలజీ టీములతో ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. సుమారు ఓ 70-80 హోటల్స్ ఇన్స్పెక్ట్ చేస్తారు. ఎన్ని శాంపిల్ తీసింది, వయలేషన్స్ ఎన్ని అనేది ఈవినింగ్ నేను మళ్ళీ చెప్తాను. ఈ హోటల్లో అయితే డీప్ ఫ్రీజర్లో పెట్టి కోల్డ్ రూమ్లో ఉన్నాయన్నీ చాలా ఉన్నాయి, మీరు చూసే ఉంటారు. వీళ్ళ మీద ఇలీగల్ యాక్షన్ తీసుకుంటాం.
సో ఇది రీనెస్ట్ హోటల్. ఇక్కడ ఉన్నటువంటి ఆహార పదార్థాలే కాకుండా కంప్లీట్ గా కూరగాయలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇతర పదార్థాలకు సంబంధించి కంప్లీట్ గా ఎక్స్పైర్ అయినటువంటి పదార్థాలు అయితే అధికారులు గుర్తించారు. దాంతోపాటు కూడా ఇటు మష్రూమ్స్ చూడొచ్చు, కంప్లీట్ గా ఇది చెడిపోయినటువంటి కండిషన్స్ లో ఉంది. మొత్తం కూడా ఎక్స్పైర్ అయిపోయినటువంటి కండిషన్స్ లో మనకి కనిపిస్తుంది. అంటే వీళ్ళు ఎప్పటికప్పుడు చేయకుండా ముందుగా నిల్వ ఉంచేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఆహారం చూడొచ్చు, కంప్లీట్ గా బాస్మతి రైస్ కి సంబంధించి ఏ రకంగా ఉందో ఇక్కడ చూడొచ్చు. బొప్పాయ అంటే ఇది మామూలుగా సలాడ్స్ లో ఇస్తూ ఉంటారు. సో ఏ రకంగా కుళ్ళిపోయే స్థితిలో మనకి కనిపిస్తూ ఉంది. సో బ్రెడ్ ప్యాకెట్ చూడొచ్చు, బ్రెడ్ ప్యాకెట్ గట్టిగా అయిపోయింది. అసలు ఇది కోల్డ్ రూమ్ లో పెట్టినటువంటి నేపథ్యంలోనే ఈ మొత్తం కూడా అసలు
లేదు
అంటే డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ యూజ్ బిఫోర్ డేట్ కానీ ఏమీ లేవు.
ఓకే.
దీని మీద అన్నీ ఉండాలి. ఎప్పుడు తయారు చేసింది, ఎప్పుడు ఎక్స్పైరీ, ఎప్పుడు బెస్ట్ బిఫోర్, ఎప్పుడు ఎవరు మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఎప్పుడు చేశారు అన్నది ఏ లేబుల్ కండిషన్స్ లేవు. ఇప్పుడు వారం అవ్వచ్చు, 10 డేస్ అవ్వచ్చు, వాళ్ళు నిన్న అంటారు, మనం ఏమంటాం అంటే వారం పైపచ్చి they are maintain register. ఎప్పుడు వచ్చింది అనేది కనీసం రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయట్లేదు. ఈ స్టాక్స్ అన్నిటి కూడా will take action.
So bread packet అంటే ఇది కామన్ గా తినేటువంటి బ్రెడ్ రోస్ట్ కావచ్చు, లేదంటే బ్రెడ్ ఆమ్లెట్ లో యూస్ చేస్తూ ఉంటారు. సో అవి కూడా పూర్తిగా ఎక్స్పైర్ అయిపోయింది. కనీసం ఏ బేకరీ నుంచి వచ్చిందో కూడా దీనిపైన డీటెయిల్స్ కూడా కనిపించినటువంటి పరిస్థితి. అంటే ఒక పదార్థం కాదు, అన్ని ఇక్కడ ఉండేటువంటి ఆల్మోస్ట్ ఇక్కడ న్యూడిల్స్ చూడొచ్చు, అసలు ఇది ఎప్పుడు చేశారో కూడా కనిపించినటువంటి పరిస్థితి. సార్, ఏ రకంగా ఉంది?
నూడిల్స్ తయారు చేసి యాక్చువల్గా ఈ చైనీస్ నూడిల్స్ కాబట్టి లోపల పెట్టకూడదు. ఎన్ని రోజులు అయింది అనేది కూడా కనీసం లేబులింగ్ కూడా లేదు. ఎక్కడ లేబులింగ్ లేకుండా డీఫ్రీజ్ చేస్తా ఉన్నా. Deep freeze cold room prepared foods పెట్టడానికి కాదు ఉంది. రా మెటీరియల్ కానీ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ రా మెటీరియల్ పెట్టుకోవడానికి వీళ్ళు ఉపయోగించాలి కోల్డ్ రూము. వీళ్ళు తయారు చేసిన ఆహార పదార్థాలు తయారు చేస్తూ ఉన్నారు.
ఇక్కడ చూడొచ్చు, అంటే ఇది చపాతీ పిండి, దీంట్లో పురుగులు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. పురుగులు, ఈగలు దీనిపైన కంప్లీట్ గా వాలున్నాయి. అంటే ఇది డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టాలి, కానీ కోల్డ్ రూమ్ లో పెట్టి ఉన్నారు. ఒకవేళ దీన్ని చపాతీలు అంటే చేయాలనుకున్నటువంటి ముందుగా దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాతనే చేయాల్సి ఉంటుంది. నిజంగా అంటే అందరూ చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు తినేటువంటి పౌష్టికాహారం కోడిగుడ్లు. ఈ కోడిగుడ్లు చూడొచ్చు ఏ రకంగా ఉన్నాయో. దాదాపు ఇది నిన్నో మొన్నో ఉడకబెట్టినటువంటి గుడ్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. కంప్లీట్ గా గట్టిగా అయిపోయాయి. ఒకటి ఇక్కడ చూడొచ్చు, ఫంగస్ కూడా చేరినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కంప్లీట్ గా కోడిగుడ్డు ఏ రకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ప్రతి ఐటెం కూడా ఇక్కడ ముందుగా ప్రిజర్వ్ చేసినటువంటి విధంగా కూడా కనిపిస్తోంది. ఇక్కడ చూడొచ్చు, మష్రూమ్కి సంబంధించినటువంటి పదార్థం ఇది. దాదాపు 2-3 రోజులకు ముందుగా చేసినటువంటి పదార్థంగా మనం ఇది అర్థం చేసుకోవచ్చు. చికెన్ చూడు ఏ రకంగా ఉందో, అసలు దీని స్మెల్ వస్తుంది, దాదాపు పాచిపోయినటువంటి స్మెల్ ఇక్కడ దీని నుంచి మనకి కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, యాక్చువల్గా ఇది మామూలుగా మసాలాల్లో వాడుతూ ఉంటారు, ఈవెన్ ఫ్రైడ్ ఐటమ్స్ లో ఇది కలిపి వేస్తూ ఉంటారు. కేసరి పౌడర్ అంటారు. ఇది చాలా డేంజర్, యాక్చువల్గా దీన్ని వాడకూడదు అంటారు, కానీ ఈ హోటల్లో అవి కూడా కనిపిస్తూ ఉందని కూడా మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఇక్కడ చూడొచ్చు, సలాడ్కి సంబంధించి ఇది ఏ రకంగా కుళ్ళిపోయి ఉందో మనం చూడొచ్చు. ఇక్కడ ఫ్రూట్స్, చాలా ఐటమ్స్ కూడా ఇక్కడ దాదాపు 2-3 రోజుల నుంచి ప్రిజర్వ్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇవాళ రైడ్స్ చేసినటువంటి నేపథ్యంలోనే ఇవన్నీ కూడా బయటపడినటువంటి పరిస్థితి. చూడు ఎన్ని ఫుడ్ ఐటమ్స్ ఇలా కోల్డ్ రూమ్ లో పెట్టేసి దాన్ని వచ్చినటువంటి కస్టమర్స్ కి అప్పటికప్పటికి ఇవి తీసుకొని వెళ్ళి వండి పెట్టేటువంటి పరిస్థితి. సాధారణంగా ఇక్కడ చూడొచ్చు, ఇది నిజంగా స్మెల్ వస్తుంది. ఇది వెజిటేబుల్ రైస్, ఇది సాధారణంగా అన్ని హోటల్స్ లో కూడా కనిపిస్తూ ఉంటుంది, కాకపోతే ఫ్రెష్ గా వేయాలనేటువంటి నిబంధనలు ఉన్నాయి. సో ఇవి చూడొచ్చు ఎంత స్మెల్ వస్తుందో, ఇది నిజంగా తినడానికి ఎలా తింటారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇక్కడ చూడొచ్చు బటర్, అదే రకంగానే సలాడ్. సలాడ్ కనీసం మనం ఎప్పటికప్పుడు దీన్ని తయారు చేసుకొని తింటూ ఉంటాం. కాకపోతే ఇక్కడ మనం గమనించవచ్చు కంప్లీట్ గా సలాడ్ లోపలంతా కూడా అంటే ఎండిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. అంటే క్యాప్సికము, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఎండిపోయిన స్థితిలో మనకి కనిపిస్తుంది. బటర్ ఏ రకంగా ఉందో, అంటే ఈ బటర్ కావచ్చు, బ్రెడ్ ఇవన్నీ కూడా ఏ బేకరీ నుంచి వచ్చిందో తెలియనటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో తిరుపతిలో ఉన్నటువంటి రీనెస్ట్ హోటల్లో ప్రస్తుతం ఫుడ్ సేఫ్టీ అధికారులు రైడ్స్ చేస్తున్నారు. అనేకమైనటువంటి పదార్థాలు అంటే ఎక్స్పైర్ అయినటువంటి వాటి కావచ్చు, అంటే ఇక్కడ కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నటువంటి వాటిని ఆహార పదార్థాలను అంతా కూడా గుర్తించినటువంటి పరిస్థితి. ఇది కోల్డ్ రూమ్. ఇది ఈ రూమ్ లోనే అన్ని పెట్టున్నారు. సాధారణంగా ఇది డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టాల్సి ఉంటుంది కొన్ని పదార్థాలు అయితే, మష్రూమ్స్ కావచ్చు, అంటే ఫ్రూట్స్ కి సంబంధించి, మిగతా వాటి కొన్ని కూరగాయలకు సంబంధించి. కాకపోతే ఇది ఒక కోల్డ్ రూమ్ లో పెట్టేసి అప్పటికప్పటికి ఎవరైనా కస్టమర్స్ వస్తే ఆ కస్టమర్స్ కి వెంటనే వండి పెట్టే విధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారు. కంప్లీట్ గా ఇక్కడ చూడొచ్చు. ఇది ఇడ్లీ పిండి. అంటే మనం ఒక్కొక్కటి చూసే కాడికి నిజంగా ఒక విస్తుపోయేటువంటి విషయాలు బయటపడుతున్నాయి. సో ఇది కూడా కోల్డ్ రూమ్ లో పెట్టేసినటువంటి సిచ్యువేషన్. ఇడ్లీ పిండితో పాటు అనేక రకాలైనటువంటి కూరగాయలు, పండ్లు, అన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ కిల్లి విషయంలోనే నిజంగా చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇది ఎప్పటికప్పుడు కిల్లి అనేది వేసుకొని తింటూ ఉంటారు. సో అలాంటిది ఏ రకంగా మారిపోయాయో, అంటే ఇది దాదాపు 2-3 రోజులకు ముందు వేసినటువంటి కిల్లిగా మనం చెప్పొచ్చు. కిందంతా కూడా చూడొచ్చు, వాటర్ అంతా కూడా ఇది లీక్ అయినటువంటి పరిస్థితి. సో కంప్లీట్ గా ఇక్కడ చూడొచ్చు ఏ రకంగా ఉందో మొత్తం కూడా. ఈ కిల్లి తింటే లోపల ఫంగస్ చేరుంటుంది, బ్యాక్టీరియా అనేది ఉంటుంది. ఎంత ఆరోగ్య కర పరిస్థితులు ఉంటాయో, అనారోగ్యం బారిన పడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే ముఖ్యంగా తిరుమలకు వచ్చేటువంటి యాత్రికులు, అంటే ఇది చిన్న హోటల్ కాదు, చాలా పెద్ద హోటల్, స్టార్ హోటల్కి సంబంధించినటువంటి రేటింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ ఒక్క హోటల్లోనే ఇటువంటి ఆహార పదార్థాలు అధికారులు గుర్తించినారు కాబట్టి దీనిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోబోతున్నారని కూడా తెలుస్తుంది. దాదాపు తిరుపతిలో ఉన్నటువంటి 70 హోటళ్లలో ఈ రైడ్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. అయితే మొదటగా రీనెస్ట్ హోటల్లోనే ఇంత పెద్ద ఎత్తున నిల్వ ఉంచినటువంటి ఆహార పదార్థాలతో పాటు మరిన్ని పదార్థాలు కూడా ఇక్కడ కనిపించడంతో అధికారులంతా కూడా కొంత షాక్ గురయ్యారు. మొత్తం దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని కేసు బుక్ చేసేటువంటి అవకాశం అయితే తిరుపతిలో కనిపిస్తుంది.